లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించిన అంశం ఉంది కదా, మొత్తం సర్వేయర్ పోస్టులకు 9,000 దరఖాస్తులు వచ్చినాయట. ఎన్ని? 9,000 వచ్చినాయి. లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టులకు దరఖాస్తు గడువు ముగిసింది. 5,000 పోస్టులకు సుమారు 9,000 మంది దరఖాస్తు చేశారు. అర్హులైన వారికి తెలంగాణ సర్వే శిక్షణ అకాడమీలో 2 నెలల శిక్షణ అనంతరం లైసెన్సులు మంజూరు చేస్తారు. భూ సమస్యలను పరిష్కరించేందుకు 10 నుంచి 15 మంది సర్వేయర్లను ప్రతి మండలంలో నియమిస్తారు. సో కర్ణాటక మాదిరిగా సర్వేయర్లకు నెలకు 23 దరఖాస్తులను క్లియర్ చేసి 25,000 నుంచి 30,000 ఆదాయం పొందవచ్చు. ఒక్కో దరఖాస్తు 1,500 ఫీజు నిర్ణయిస్తారు. రెవెన్యూ శాఖలో కీలక మార్పులకు ఈ విధానం దోహదపడుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ప్రకటించారు. మొత్తానికి ఇక ఆల్రెడీ దరఖాస్తు చేసిన వాళ్ళ గురించి కొత్త 5,000 పోస్టులకు 9,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి సర్వేయర్ల కాన్సెప్ట్ అనేది వర్కౌట్ అవుతుందా లేదా మనం ఎదురు చూడాలి. లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించిన అంశం ఉంది కదా, మొత్తం సర్వేయర్ పోస్టులకు 9,000 దరఖాస్తులు వచ్చినాయట. ఎన్ని? 9,000 వచ్చినాయి. లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టులకు దరఖాస్తు గడువు ముగిసింది. 5,000 పోస్టులకు సుమారు 9,000 మంది దరఖాస్తు చేశారు. అర్హులైన వారికి తెలంగాణ సర్వే శిక్షణ అకాడమీలో 2 నెలల శిక్షణ అనంతరం లైసెన్సులు మంజూరు చేస్తారు. భూ సమస్యలను పరిష్కరించేందుకు 10 నుంచి 15 మంది సర్వేయర్లను ప్రతి మండలంలో నియమిస్తారు. సో కర్ణాటక మాదిరిగా సర్వేయర్లకు నెలకు 23 దరఖాస్తులను క్లియర్ చేసి 25,000 నుంచి 30,000 ఆదాయం పొందవచ్చు. ఒక్కో దరఖాస్తు 1,500 ఫీజు నిర్ణయిస్తారు. రెవెన్యూ శాఖలో కీలక మార్పులకు ఈ విధానం దోహదపడుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ప్రకటించారు. మొత్తానికి ఇక ఆల్రెడీ దరఖాస్తు చేసిన వాళ్ళ గురించి కొత్త 5,000 పోస్టులకు 9,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి సర్వేయర్ల కాన్సెప్ట్ అనేది వర్కౌట్ అవుతుందా లేదా మనం ఎదురు చూడాలి.